బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ వల్లూరు జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో చేపట్టిన విజయ సంకల్పయాత్ర ఎనిమిదవ రోజు గుంటూరు నగరంలోని కొరిటెపాడు చెరువుకట్ట, రజక కాలనీ, ముత్యాల రెడ్డి నగర్, గౌతమి నగర్ మీదుగా సాగిన ఈ పాదయాత్రకు ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కోస్తాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి నిర్మలా కిషోర్, జిల్లా అధ్యక్షులు వనమ నరేంద్ర కుమార్ పాల్గొన్నారు.
ఫలాలను అందించలేని రాష్ట్ర ప్రభుత్వాలు మరోవైపు ఉన్న విషయాన్ని గమనిస్తూ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తన.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు పర్యటిస్తూ ఉంటే ప్రతి ఇంటికి కూడా నరేంద్ర మోడీ గారి పథకాలు, అభివృద్ధి పథకాలు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే దారి పొడుగునా ఎక్కడ చూసినా కూడా నలభై మూడవ డివిజన్ చూస్తే ఈ రకమైనటువంటి చెత్త పేరుకుపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పక్కనే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, నివాసయోగ్యమైనటువంటి ఇల్లు, ఎంతోమంది వ్యాపారాలు చేసుకుంటూ చుట్టుపక్కలంతా ఉంటే కూడా ఇక్కడ ఎక్కడా కూడా ఈ చెత్తని తీయించేటటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా అందరూ స్ట్రైక్ చేస్తూ ఉంటే కనీసం ఈ ముఖ్యమంత్రి కానీ ఈ మంత్రులకు కానీ దున్నపోతు మీద వర్షం పడినట్టుగా ఎవరికి కూడా ఏమి పట్టకుండా ఈ చెత్తని ఈ రకంగా వదిలేసి చెత్త మీద పన్నేస్తూ కూడా ఆఖరికి చెత్త మీద పన్నేసేటటువంటి ఒకే ఒక్క ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రకమైనటువంటి దుస్థితి ఇక్కడ ఉంది అంటే చాలా దుర్మార్గం ఇది. స్వచ్ఛ భారత్ అభియాన్ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులన్నీ కూడా పక్కదోవ పట్టిస్తూ ప్రజలందరినీ కూడా మభ్యపెడుతూ మోసం చేస్తూ పథకాల పేరుతోటి కాలం గడుపుతున్నటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించాలి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మేయర్ కానీ కార్పొరేటర్ కానీ ఇమీడియట్గా ఈ చెత్తంతా కూడా ఎత్తివేయాల్సినటువంటి అవసరాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.